విజయం అనేది అదృష్టానికి సంబంధించినది కాదు. అది బాగా ఆలోచించి చేసే కార్యాచరణ యొక్క ఫలితం. గుడ్డివాడికి అద్దం ఎంత ఉపయోగమో అలాగే మూర్ఖుడికి పుస్తకం కూడా అంతే ఉపయోగం. ప్రతి స్నేహం వెనుక ఏదో ఒక స్వార్థం ఉంటుంది. స్వార్థం లేనిదే స్నేహం ఉండదు. ఇది ఒక చేదు నిజం. సోమరిపోతుకు వర్తమానం లేదు, అలాగే భవిష్యత్తు ఉండదు. అత్యాశ కలిగిన స్త్రీ నుండి దూరంగా ఉండు. అది ఎంతకైనా తెగిస్తుంది. నిత్యం అబద్ధాలతో బ్రతుకుతుంది. అటువంటి ఆడది నిన్ను లెక్క చెయ్యదు. దేవుడు విగ్రహాలలో కాదు, నీ భావాలలో ఉంటాడు. నీ ఆత్మే దేవాలయం. మనిషి ఒంటరిగా జన్మిస్తాడు, ఒంటరిగా మరణిస్తాడు. తన కర్మల యొక్క పరిణామాలను మంచిదైనా చెడ్డదైనా ఒంటరిగానే అనుభవిస్తాడు. ప్రాణ నష్టం ఒక్క క్షణం లేదా ఒక్కరోజు దుఃఖాన్ని కలిగిస్తుంది. కానీ అవమానం జీవితాంతం ప్రతిరోజు దుఃఖాన్ని కలిగిస్తుంది. ఒక పురుషుడు కుటుంబ బాధ్యతలు చేపట్టగలిగే గుణవంతురాలైన ధర్మబద్ధమైన మనస్సు కలిగిన స్త్రీని మాత్రమే వివాహం చేసుకోవాలి. అలాంటి స్త్రీ తన భర్తను, సంతానమును సక్రమంగా తీర్చిదిద్దగలదు. సంపద, స్నేహితుడు, భార్య, రాజ్యం పోతే మళ్ళీ తిరిగి సంపాదించుకోవచ్చు. కానీ ఈ దేహం పోగొట్టుకుంటే మళ్ళీ తిరిగి రాదు. ఈ ప్రపంచంలో రెండే రెండు ప్రబలమైన తిరుగులేని శక్తులు. ఒకటి యువశక్తి, రెండవది ఆడదాని అందం. కాలం మనిషిని పరిపూర్ణం చేస్తుంది, అలాగే నాశనము చేస్తుంది.